Hi friends, wish you a very very happy Sankranti అండి. నా తరపు నుంచి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నాకైతే ఈరోజు డే చాలా పాజిటివ్గా స్టార్ట్ అయింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. ఎర్లీ మార్నింగ్ లేవగానే భోగి మంటలు పెట్టాము అండ్ మంచి మంచి ముగ్గులు కూడా వేసుకున్నాము. And I felt very positive అండి. ఒక కొత్త పాజిటివ్నెస్ని కూడా నేను చూస్తున్నాను ఈ యూట్యూబ్ జర్నీ వల్ల. నా నైబర్స్ కానీ మా రిలేటివ్స్ కానీ అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. మీ సపోర్ట్ కూడా నాకు చాలా పాజిటివ్నెస్ ఇచ్చింది. సో ఈరోజు వ్లాగ్లో నేను ఈ పండుగని నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, మేము ఎటువంటి పిండి వంటలు చేయబోతున్నాము అనేది చూద్దామండి. So let's get into the video. So morning మార్నింగే 4కే లేచామండి. మా ఓనర్ అంకుల్ అనమాట. అంకుల్ ఆంటీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. చాలా మంచి పీపుల్ అండి. అంటే ప్రతి యాక్టివిటీలో మమ్మల్ని ఒక ఓన్ ఫ్యామిలీ మెంబర్స్గా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తారు. సో that మాకు ఏంటంటే ట్రెడిషనల్ వేలో లైఫ్ని ఎంజాయ్ చేయడం మేము నేర్చుకున్నాం అనమాట వాళ్ళని చూస్తూ. ఒక 2 ఇయర్స్ నుంచి ఈ హౌస్లో ఉంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే టైంకి ఇలానే మమ్మల్ని 4, 5 ఆ టైం కల్లా లేపేవాళ్ళు. ఆ ముందు రోజే కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారండి అంకుల్ కానీ ఆంటీ కానీ. సో that early morning లేచి మనం ఇలా తెలుసు కదా, భోగి పండుగ అనగానే మనం భోగి మంటలు వేసి మన ఇంట్లో ఏదైనా అవసరం లేని వస్తువులు చెత్త ఉంటే మొత్తం వేసేస్తాము. అండ్ భోగి మంటలో టైం అలా స్పెండ్ చేయడము. అసలు ఈ హౌస్కి రాకముందు, వీళ్ళు నా లైఫ్లోకి రాకముందు నా ఎలా ఉండేదంటే, ఏదైనా ఫెస్టివల్ వస్తే యాజ్ యూజువల్ ఫెస్టివల్స్ అంటే క్యారియర్స్ ఉండవు, క్యారేజ్ ఉండదు కాబట్టి లేటుగా లేచేయడం, డే కొంచెం స్లోగా రన్ అవ్వడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం, బాత్ చేసి కొంచెం కొత్త బట్టలు వేసుకోవడం, ఇంకంతే. నాకు పెద్దగా తెలియదండి మా ఫ్యామిలీలో అంటే ముస్లిమ్స్ అనే కానీ మేము ముస్లిమ్స్ ఫెస్టివల్స్ చేసుకునే వాళ్ళం కాదు, తెలుగు ఫెస్టివల్స్ చేసుకునే వాళ్ళం కాదు. ఆ ట్రెడిషను తెలీదు, ఈ ట్రెడిషను తెలీదు. మా మదర్ టంగ్ తెలుగునే, బట్ కంప్లీట్గా తెలుగు ట్రెడిషన్స్ కూడా మాకు తెలియదు. అలాగని ముస్లిం ట్రెడిషన్స్ కూడా తెలీదు, అలా ఉండేది. బట్ అంకుల్ ఆంటీ వాళ్ళు ప్రతి దాంట్లో ఇంక్లూడ్ చేయడం మమ్మల్ని స్టార్ట్ చేసినాక భోగి పండుగ చేసుకుంటాము, ముగ్గులు వేస్తాము. నాకు ముగ్గు వేయటం రాకపోయినా కలరింగ్ నేర్చుకున్నానండి నేను బాగా ఈ 2 ఇయర్స్లో. అండ్ లాస్ట్ ఇయర్ కూడా దీపావళి, ఈ ఇయర్ కూడా అంతే. దీపావళి అనగానే ముగ్గులు, దీపాలు పెట్టేద్దాం, ముగ్గులు వేసేద్దాం, బాంబులు అందరం కలిసి కాల్ చేసుకుందాం అనేవాళ్ళు. ఇలానే ఈ భోగి కూడా అండి. సో అయిపోయే టయానికి, మంటలు అయిపోయే టయానికి వాటర్ పెట్టుకోమనేవాళ్ళు. ఆ వాటర్తో హెడ్ బాత్ చేసేవాళ్ళం. నాకు ఇది చాలా నచ్చిందండి. చెప్పడానికి నాకు రావట్లేదు కానీ అది థ్రిల్ ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఆ టైంలో లేచి అంత చల్లటి టైంలో కూడా మనం ఆ భోగి మంటల వేడికి అసలు బాడీకి ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో మైండ్. నేను అసలు లాస్ట్ ఇయర్ నుంచి నేను అది ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఈ ముగ్గు మా ఆంటీ అండి ముగ్గులు చాలా బాగా వేస్తారు. తను వేయటం అంటే ఏదో వేసామంటే వేసాం కాకుండా ఒక కీన్ ఇంట్రెస్ట్ తోటి ప్యాషనేట్గా వేస్తారనమాట. నేనైతే కలరింగ్ చేశాను, మా ముగ్గు అదిరిపోయింది కదా, నాకైతే బాగా నచ్చింది ఈసారి.
లైన్ కూడా మంచి పాజిటివ్నెస్తో ఫిల్ అయిపోయిందనమాట. అందరూ చక్కగా ముగ్గులు వేసేయటం, అందరూ సరదాగా పలకరించుకోవటం, నైట్ ఎర్లీ మార్నింగ్ ఎర్లీగా లేచి ఈ ముగ్గు నేను మా ఇంటి ముందు వేసానండి. నాకు పెద్దగా ముగ్గులు రావు కాబట్టి చిన్న చిన్నవి వేస్తాను మా ఇంటి ముందు. సో ఈరోజు భోగి పండుగ కాబట్టి మా మదర్ వాళ్ళ ఇంటికి రమ్మన్నారు, స్టార్ట్ అయ్యాము. పండగ కదా, అక్కడికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నారా? కాదు, అసలు అక్కడ కష్టపడడానికే వెళ్ళాము, పిండి వంటలు చేయడానికి. మా మదరు జాబ్ చేస్తారు కదా, సో తనకి టైం ఉండదు. ఓన్లీ హాలిడేస్లోనే మేమందరం కలిసి మాకు చేతనైన దాంట్లో ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేస్తాం. సంక్రాంతి అంటే పిండి వంటలు లేకపోతే ఎట్లాగా అసలు? ఇంట్లో ఉండి రోజు తినే ఫుడ్ తిని డైలీ లాగా సలాడ్స్ తింటే ఇంకా అసలు సంక్రాంతికి వాల్యూ ఏముంది? సీజనల్ ఫెస్టివల్ కదండి, ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి. పైగా వింటర్లో మనకు వచ్చే ఒక పెద్ద పండుగ. చక్కగా ఏ డ్రెస్ వేసుకున్నా కూడా మనకి పెద్ద ఇరిటేటింగ్గా అనిపించదు, చక్కగా వేసుకోవచ్చు. అండ్ మా మమ్మీ ఇక్కడ ఒంగోలు దగ్గరలోనే ఒక పల్లెటూరులో ఉంటారు. ట్రస్ట్ మీ, అసలు ఆ ఊరు మామూలుగా ఉండదండి, మొత్తం గ్రీనరీనే. ఇళ్ళకి దగ్గరగా కూడా చేలు ఉంటాయి. ఆ చేలు కూడా చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు, కూరగాయలు అన్నీ మన చేతికి అందే దూరంలో ఉంటాయి. నీకు ఓపిక ఉంటే దిగి 4 కాయలు కోసుకొని కూడా వెళ్ళొచ్చు, అంత బాగుంటుందన్నమాట. అండ్ ఒక స్పెషల్ ప్లేస్ కూడా ఉంది ఈ ఊర్లో. ఆ స్పెషల్ ప్లేస్ని నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. చేలకు వెళ్ళాలంటే ఊరు చివర ఎక్కడికో వెళ్ళాలి అలా అనుకునేదాన్ని అంతకుముందు. బట్ ఈ ఊర్లో స్పెషాలిటీ ఏంటంటే ఇళ్ళ పక్కనే అంటుకునే చేలు ఉంటాయి అన్నమాట. అసలు ఎంత బాగుంటుందో ఆ ఊరు. మేము అక్కడికి వెళ్ళినప్పుడల్లా ముందు వెళ్ళేటప్పుడు ఆ సీనరీ కానీ చూడ్డానికి ఎంత బాగుంటుందో. మనకు ఒంగోలులో స్పెషాలిటీ ఏంటంటే ఒంగోలులో సిటీలో ఉన్నట్టు ఫీల్ అవ్వచ్చు మనం. And in the same way just 10 kilometers 10 minutes పక్కకి వెళ్ళామంటే పచ్చటి పల్లెటూరు వాతావరణం కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఊరు భలే స్పెషల్గా ఉంటుందండి. ఇన్ కేస్ ఈ లొకాలిటీ చూస్తూ మీకు ఎవరికైనా ఇది తెలుసు అని అంటే నేను ఒక temple కూడా చూపిస్తాను తర్వాత. ఈ ఊరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, సో that నాకు తెలుస్తుంది తెలిసిన వాళ్ళు ఉన్నారని. ఇదే ఆ స్పెషల్ ప్లేస్. మళ్ళీ వస్తాను నేను. ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానో ఏంటో తెలుస్తుంది మీకు ఇప్పట్లోనే. సో ఆంజనేయ స్వామి నా ఫేవరెట్ అండి. ఆంజనేయ స్వామిని చూస్తేనే నాకు తెలియని ఒక ధైర్యం వస్తుంది అనమాట. అండ్ కూరగాయలు చూసినప్పుడు మనం ఆగుతామా? పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఉన్నాయి. జస్ట్ మనకు ఆర్గానిక్ మీద ఉన్న పిచ్చితోటి జస్ట్ ఒక 4 తీసుకున్నాను అంతే. అంత పెద్ద చేలో ఒక 4 తీసుకుంటే పెద్ద దొంగతనం అనిపించదులే అనిపించింది నాకు. సో లేపేసాం అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఫస్ట్ థింగ్. అండ్ ఆ చెట్లు చేలు ఇవన్నీ చూస్తే నాకైతే చాలా సరదాగా అనిపించింది. నేను ఎప్పుడు చేలు అంత దగ్గరగా చూడలేదు. ఈ ఊర్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే అండి, కూరగాయలు. మనకి ఇక్కడ ఒంగోలులో కూరగాయల రేట్లు చాలా ఎక్కువ. అంటే మేబీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడ మనకి ఎలా అంటే ఒక్కొక్క కూరగాయలు ఒక్కో రేటు ఉంటాయి. బట్ ఆ ఊర్లో ఆ పర్టికులర్ టౌన్ కాదు అది village కదా, ఆ పర్టికులర్ village లో అన్ని కూరగాయలు ఒకటే రేట్, కేజీ 40. ఏవైనా తీసుకో 1 కేజీ 40 రూపీస్.
సో అర్థమవుతుంది కదా ఎందుకు వచ్చామో. అది అరిసెలు కోసం ఇక్కడ బ్రౌన్ రైస్ని దంచుతున్నాం అన్నమాట. పిండి మరకు తీసుకెళ్తే అక్కడ మరక్కి మా మదర్ కొంచెం వాటర్ ఎక్కువ పోసినట్టున్నారు, మర తీసుకోలేదు సరిగ్గా. సో ఇంట్లోనే దంచాల్సి వచ్చింది. ఎవరనుకుంటున్నారు దంచుతుంది? మా పెదనాన్న, 60 ఇయర్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ నిల్చొని సింగిల్ హ్యాండ్ తోటి 2 kgs రైస్ని దంచారండి. మనం ఇంతగానో జిమ్ములు చేస్తాము, ఇంత వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నాను, స్ట్రెంగ్త్ ట్రైన్ చేస్తున్నాను, ప్రోటీను, సలాడ్స్ అది ఇది తింటున్నాను కదా, చూద్దామని జస్ట్ ట్రై చేశాను. ట్రస్ట్ మీ, 2 మినిట్స్ కూడా చేయలేకపోయాను, 2 మినిట్స్ కూడా. పైగా మా పెద్దమ్మ, ఏంది ఇలా దంచుతున్నావు, ఇలా దంచితే ఈరోజు కాదు రేపటికి కూడా కాదు, గట్టిగా పడాలంట దెబ్బ, అప్పుడే రైస్ అనేది పిండిగా అవుతుందంట. అలా కొట్టడం కూడా రావట్లేదు కనీసం. 60 ఇయర్స్ మ్యాను, ఎవరైనా నమ్ముతారా? ఎంత బైసెప్ కర్ల్స్, ఎంత వెయిట్ తోటి మనం బైసెప్ చేస్తే కానీ మనకు అంత మజిల్ ఉండాలి. ఆ షోల్డర్ కూడా చూసారుగా మా పెద్దనాన్నది. ఇక్కడ నా హస్బెండ్ అండి, మా హమీర్ చేస్తున్న ట్రై, నాకంటే బెటర్ అనే చెప్పుకోవాలి. బట్ మ్యాక్స్ 2 మినిట్స్ అంతే, 2 to 5 minutes కూడా చేయలేకపోయాడు హమీర్ కూడా. ఎందుకంటే తనకి అలవాటు లేదు జాబ్స్ కాబట్టి, కూర్చొని చేసే జాబ్స్, మన బాడీ అనేది ట్రైన్ చేసలేదు. మా పెదనాన్న ఇప్పటికీ చేను పని చేస్తారండి. మా తాతయ్య వాళ్ళ చేలు కౌలుకి మా పెదనాన్నే చేస్తారు. ఇప్పటికీ డేలో 10 to 12 hours work చేస్తారండి. వాళ్ళకి పండగ రోజు అదంతా ఏముండదు, ప్రతిరోజు వర్క్ చేస్తూనే ఉంటారు. చూడండి ఎలా ఉన్నాడో తను, ఒక టోన్డ్ బాడీ అనమాట. కొంచెం కూడా ఫ్యాట్ కానీ లావుగా ఉండడం అస్సలు అదేం ఉండదు. మంచి టోన్డ్ బాడీ ఉంటుంది తనకి. సింగిల్ హ్యాండ్ తోటి అరిసెలు, చక్రాలు, పకోడీలు మొత్తం చేసేసాడు. అండ్ మీకు అర్థమయ్యే ఉంటుంది, ఈరోజు అసలు డైట్ లేదు, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవండి, మొత్తం హై క్యాలరీ ఫుడ్ ఫుల్గా తినేసాను. అయినా ప్రాబ్లం ఏముంది, మనకు తగ్గడం తెలుసు. డే టు డే లైఫ్లో బ్యాలెన్స్ అండి, ఎవ్రీథింగ్ is balance. తినొచ్చు అరిసెలు, చక్రాలు ఇవి కూడా తినొచ్చు, బట్ లిమిటెడ్గా ఎప్పుడో ఒకసారి. బిజినెస్ చేసేవాళ్ళు రోజు అమ్ముతున్నారు కదా, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కుంటామే మంచిది కాదు. సీజనల్గా తినడం చాలా మంచిది. అరిసెలు అది కూడా ఇలాంటి చలికాలం ఇలాంటి వాతావరణంలో సీజనల్గా తినడం చాలా మంచిదేనండి. జస్ట్ అది డీప్ ఫ్రై చేయడం వల్లే అది కొంచెం మంచిది కాదు, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి అంటారే కానీ దాంట్లో వేసే రైసు, బెల్లం అంతా మంచిదేనండి. ఇక్కడ వచ్చేసి మా మదర్ మల్టీ మిల్లెట్స్ తోటి చక్రాలు చేయిస్తున్నారు అనమాట. ఇంకా అసలు ఇంకా చూసేది ఏం లేదు, మేము జస్ట్ హెల్పింగ్ హ్యాండ్ హెల్పర్స్ అనమాట. ఆయన కావాల్సినది అక్కడ పెట్టేయడమే, మొత్తం దంచడము, కలిపేయడము, పిండేయడం మొత్తం ఆయనే చేశారు. మా పెద్దమ్మ టీవీలో వస్తారా ఇలా యూట్యూబ్లో అంటే వాళ్ళకి తెలియదు అనమాట. పల్లెటూరులో ఉంటారు, కారంపూడి దగ్గర ఒప్పిచర్ల అనే గ్రామంలో ఉంటారు. అదే మా తాతయ్య వాళ్ళ సొంత ఊరు. మేబీ ఇదే లాస్ట్ జనరేషన్ అండి, అంత ఇన్నోసెంట్ పీపుల్ని చూడడం మనకి. తర్వాత ఇంక ఈ జనరేషన్ నుంచి ఉండరు, ఎందుకంటే మనకంత మొబైల్ వచ్చేసి అన్నీ తెలిసిపోతున్నాయి. అంత ఇన్నోసెంట్ పీపుల్ని చూడడం ఇంక ఇదే లాస్ట్ టైం ఏమో అనిపించింది. వాళ్ళకి కనీసం యూట్యూబ్ అంటే ఏందో కూడా తెలీదు. అలాంటి వాళ్ళు డబ్బులు వచ్చేస్తాయా అని అడుగుతున్నారు. భలే సరదాగా అనిపించింది. అండ్ ట్రస్ట్ మీ, నేను ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశాక ఫస్ట్ భయపడ్డాను. With in fraction of seconds అండి, జస్ట్ మా ఫ్రెండ్ దగ్గరికి బోర్ కొడుతుందని వెళ్తే తను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించింది నాతోటి. అండ్ భయపడ్డాను స్టార్ట్ చేసిన ఫస్ట్ డే, ఏమనుకుంటారు ఏంటి నెగిటివ్నెస్ని నేను తట్టుకోగలనా అని. ఇప్పటిదాకా మా ఓనర్ ఆంటీ కానీ, మా నైబర్స్ కానీ, మా రిలేటివ్స్ కానీ, హమీర్ వాళ్ళ చుట్టాలు కానీ, మా మదర్ వాళ్ళ చుట్టాలు కానీ ఒక్కళ్ళు కూడా నీకెందుకు, నీకు అవసరమా అన్న వాళ్ళు లేదండి. అస్సలు ఇంకా ఇది చాలు అనిపించింది నాకు. ఎందుకంటే ఏదో పెద్ద రీచ్ వచ్చేయాలి, ఏదో చేయాలి అని కాదు, ఏదో చేయాలి, ఖాళీగా ఉన్నాను కదా చేద్దాం అనిపించింది, చేశాను. ఈ మాత్రం పాజిటివ్నెస్ చాలు నాకు అనిపించింది. తెలిసిందే కదా సంక్రాంతి అంటే చెరుకులు లేకుండా ఇంకా అసలు సంక్రాంతి ఉంటుందా? బట్ నోరంతా పగిలిపోయిందండి దాని చెరుకుతోటి, నాలుక నోరు మొత్తం పగిలిపోయింది. సో తినేటప్పుడు కొంచెం స్లోగా జాగ్రత్తగా తినండి. మనం కనీసం చెరుకులు తినేంత స్ట్రాంగ్ పళ్ళు కూడా మన జనరేషన్కి ఇప్పుడు లేవు, కాబట్టి జాగ్రత్తగా తినండి. నేను చెప్పాను కదా ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తానని, ఇదే ఆ స్పెషల్ ప్లేస్. ఇన్ కేస్ ఈ ఊరి వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో తెలుస్తుంది ఖచ్చితంగా. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి, మనం నిల్చుంటే ఆయన పాదాల దగ్గరికి కూడా రాము, అంత పెద్ద విగ్రహం. అసలు స్పెషల్ ఏంటంటే ఆ విగ్రహం చుట్టూ చేలే ఉంటాయి. ఆ విగ్రహం చుట్టూ ఒక కంప్లీట్ సైలెన్స్నెస్ను, చేలు, ఆ చేల నుంచి వచ్చే సౌండ్ తప్ప మనకి ఒక వెహికల్ సౌండ్, ఒక మనిషి సౌండ్ ఏది వినిపించదు. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు. ఈ టెంపుల్స్ ఇలాంటివి క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళాకంటే కూడా ఇలా ఎవ్వరు లేనప్పుడు వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేయడం బాగా ఇష్టము. నాకైతే చాలా నచ్చిందండి. ఎప్పుడు ఆ ఊరు వెళ్ళినా నేను ఆ టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను ఇక మీదట. ఇదే నేను చెప్పిన స్పెషల్ ప్లేస్. నాకు పర్సనల్గా ఆంజనేయ స్వామి ఫేవరెట్ అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తెలియకుండా ఎందుకో భయం వేస్తే ఆంజనేయ స్వామిని గుర్తుంచుకో, దెయ్యాలు ఏదైనా భయం వేస్తే ఆంజనేయ స్వామిని గుర్తుంచుకో, ఇలాంటివి చెప్పడం వల్ల ఆంజనేయ స్వామిని చూస్తే నాకు తెలియని ఒక ధైర్యం అనేది వస్తుంది. మీలో ఎవరైనా ఉన్నారా ఇలాంటి ఒక ఫీల్ని అనిపించిన వాళ్ళు? నా కొడుక్కి పర్సనల్గా వినాయకుడు అండి. మా ఆంటీ వాళ్ళు చెప్పాను కదా, ఓనర్ ఆంటీ వాళ్ళు వినాయక చవితికి విగ్రహం తెప్పిస్తారు, చాలా బాగా చేస్తారు. చెప్పాను కదా ప్రతి ఇయర్ ట్రెడిషనల్ వేలో లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయడం, ఎంజాయ్ చేయడం నేర్చుకున్నాను అంకుల్ ఆంటీ వాళ్ళని చూసిన తర్వాత.
అదండి. సో ఆంజనేయ స్వామి temple చుట్టూ ఇలా విగ్రహాలు, అందరు దేవుళ్ళు, అందరూ అయ్యప్ప స్వామి, సరస్వతీదేవి, వినాయకుడు, అందరూ అందరూ ఉన్నారు. బయట ఇంకా చాలా పెద్ద చోటు కూడా ఉంది, కానీ నేను అక్కడ రికార్డ్ చేయలేకపోయాను అప్పుడు. సో నేను ఈరోజు అయితే ఇలా స్పెండ్ చేశాను గాయస్. ఇలా పిండి వంటలు చూసారు కదా, ఇంట్లో అలా చేసాము. మా mother she tried her best అనమాట. అండ్ చెప్పుకోవటం మనకి చాలా సిగ్గుగా ఉంది, కానీ నేను చేసింది అసలు ఏమీ లేదు, ఏమీ చేయలేకపోయాను. సో that ఇంకా ట్రైన్ చేయాలి, ఇంకా స్ట్రెంగ్తన్ అవ్వాలి. జస్ట్ నేను ఇంట్లో పనులు చేసుకోవడము, మా ఇంటిని ఇది వరకే కాకుండా ఇంకా స్ట్రెంగ్తన్ అయి ఉన్నట్టయితే పెదనాన్న నేను చేస్తాను నువ్వు పక్కకి వెళ్ళు అనే అంత ఇది నేను చేయలేకపోయాను ఏంటి, అలా వెళ్ళు నేను చేస్తాను అని అన్నా కూడా చేయలేకపోతున్నాను. అంత వీక్గా ఉన్నామన్నమాట మన జనరేషన్లో. So that's it for the today's video. And మీరు మీ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. So let me know how you celebrated. That's it for the today's vlog. In case కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. That's it. మొత్తానికి సంక్రాంతి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేయండి, కావాల్సినవన్నీ తినండి. That's it. Bye, good night.